మంచి కన్నా చెడు తొందరగా వ్యాపిస్తుంది అంటూ ఉంటారు. అది ఏంటో నేను కళ్ళారా చూశానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అదేంటో చెప్తాను. స్కిప్ చేసినట్టయితే చాలా మిస్ అవుతారు. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదా, ముగ్గుతో అయితే స్టార్ట్ చేశానండి. మన ఛానల్లో వ్యూస్ చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయి, ఎందుకు యూట్యూబ్ ఆపేద్దామా అన్నంతలో ఉన్నానన్నమాట అనే ఒపీనియన్కి అయితే వచ్చేసాను. మరి ఎందుకో తెలియదండి, అస్సలు వ్యూస్ రావట్లేదు. అలా వ్యూస్ చూస్తుంటే నాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకు అనేది అయితే అర్థం కావట్లేదు. కానీ ఇంకా డైలీ పెట్టాలి అన్నట్టు పెడుతున్నాను అనమాట వీడియోస్ అయితే. ఏదైనా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందేమో, వ్యూస్ వస్తాయేమో అనేసి హోప్తోనే వీడియోస్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఆపేద్దామా అంటే ఇంతవరకు తీసుకొని వచ్చి దాదాపు 1.5 ఇయర్ అయితే అవుతుందండి నేను ఛానల్ స్టార్ట్ చేసి. ఇంతవరకు చేసి ఇప్పుడు ఆపేయడం ఏంటి, కరెక్ట్ కాదు, ఓపిక అనేది ఉండాలి అని చెప్పేసి వీడియోస్ అయితే మొండిగా అయితే పెడుతున్నాను. చూద్దాము, ఏదో ఒక రోజు మన టైం కూడా వస్తుంది కదా, అందుకే వెయిట్ చేస్తున్నాను అనమాట. వీడియోస్ అయితే పెట్టడము, వీడియోస్ చేద్దాము షూట్ చేద్దాము అనేటప్పటికీ ఒక ఆలోచన అయితే వస్తుందండి. వ్యూస్ రావట్లేదు కదా, అవసరమా ఇప్పుడు పెట్టడము అనేసి అనిపిస్తుంది. అందుకే చాలా వరకు అప్పుడప్పుడు పెట్టట్లేదు. మళ్ళీ ఆలోచన వచ్చి పెడదాంలే అని చెప్పేసి మళ్ళీ పెడుతున్నాను అనమాట. డైలీ వీడియోస్ పెడుతూ ఇంకా వీడియోస్ ఆపేస్తే అదొకలాగా ఉండిపోతుందండి. అందుకని చెప్పేసి వీడియోస్ అయితే పెడుతున్నాను. మానిటైజేషన్ కూడా అయిపోయిందండి, మానిటైజేషన్ అయిపోయింది, డాలర్స్ కూడా జనరేట్ అవుతున్నాయి. అంటే యూట్యూబ్ చేసేయడం చాలా ఈజీ, ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే చేసేయచ్చు అనుకుంటూ ఉంటారనమాట. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాతే తెలుస్తుంది దాని విలువ అనేది. కొందరు తొందరగా క్లిక్ అవుతారండి, అదేంటో అదృష్టం బై లక్ అనే చెప్తాను. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను, యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకున్నానండి. అవి కూడా మీతో, అవి మీరు ఖచ్చితంగా చూడండి, వీడియోస్ అయితే ఉంటాయి మన ఛానల్లో. చూస్తున్నారు కదా, ముగ్గు అయితే ఈ విధంగా వేసుకుని ముగ్గంతా అయిపోయిన తర్వాత భలే వచ్చిందండి లుక్, చాలా బాగా అనిపించింది నాకు. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. మంచి కన్నా చెడే తొందరగా ఎందుకు వ్యాపిస్తుంది అనేది ఇందులోనే నిజంగా చూపిస్తాను, చూడండి. మీకు కూడా నచ్చితే ప్లీజ్ అండి, ఇందులో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇందులో ఏ ఒక్క పాయింట్ నచ్చినా కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పటి వరకు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మన వీడియో మొత్తంలో ఏదో ఒక పాయింట్ అన్నా నచ్చే ఉంటుంది కదా, ప్లీజ్ అండి లైక్ చేయండి. ఇలా వ్యూస్ తక్కువ వస్తుంటే నాకే ఇంట్రెస్ట్ తగ్గిపోతుందండి వీడియోస్ పెట్టాలన్నా కూడా.
ఇంకొక ఛానల్లో కూడా శారీస్ వీడియోస్ కూడా పెట్టట్లేదు నేను. ఇంకటి నుంచి అన్నా పెట్టాలి అనుకుంటున్నాను. డైలీ వీడియో చేయాలనుకుంటున్నానండి. అది మీ సపోర్ట్ ఉంటేనే జరుగుతుంది. మీ సపోర్ట్ నాకైతే ఉండాలండి. మనలాంటి వాళ్ళకి మీ సపోర్ట్ ఉన్నట్లయితేనే యూట్యూబ్లో ముందుకెళ్ళగలరు, లేదు అంటే లేదండి. చెప్తున్నాను కదా, వ్యూవర్స్ వల్లే వాళ్ళు బాగా గ్రోత్ అవ్వాలన్నా పడిపోవాలన్నా కూడా వ్యూవర్స్ వల్లే అనమాట. చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముగ్గు అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వచ్చిందండి. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ముగ్గు ఇంత బాగా వేసుకున్నాను కదా, కాసేపు అంటే కాసేపు కూడా ఉండట్లేదండి. నేనేమో ఇష్టపడి టైం స్పెండ్ చేసి వేసుకుంటూ ఉంటాను. మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ ముగ్గును అలా తొక్కుకొని వెళ్ళిపోతారనమాట. చాలా బాగా అనిపిస్తుంది. కూర్చొని ఒక 10 మినిట్స్ అయినా దాని దగ్గర స్పెండ్ చేస్తానండి ముగ్గు దగ్గర. బాగుంటుంది చూసుకోవడానికి, చాలా కళగా ఉంటుందన్నమాట. అందుకనే నేను వేసుకుంటూ ఉంటాను. కలర్స్ కూడా ఇంతకుముందు కలర్స్ వేసేదాన్ని కాదండి, కానీ ఇప్పుడు వేసుకుంటున్నాను, చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి. చాలా మంచిగా అనిపించిందండి నాకైతే. ఇక్కడ మాత్రం చెడగొట్టేశానండి, నిజంగా చెప్తున్నాను కదా. ఇక్కడ మాత్రం ఏదో వేయాలనుకున్నాను, ఏదో అయింది, చెడగొట్టేశాను. ఇక దీన్ని కవర్ చేయడానికి నేను మొత్తం కలర్ నింపేశాను అనమాట. ఏం చేద్దామండి, ముగ్గంతా బాగా వచ్చింది, మధ్యలో మాత్రమే చెడిపోయింది. అంటే ఏదో ఆలోచిస్తూ ఏదో వేసుకుంటూ ఉంటాను. చూసారు కదా, ముగ్గంతా కూడా చాలా బాగా నచ్చిందండి నాకైతే. పూజ కూడా చాలా సింపుల్గానే చేసుకున్నాను. అంటే ముందు రోజు నేను, ముందు రోజు కాదండి, సండే రెడ్డమ్మ కోనకైతే వెళ్ళానండి. అక్కడ వీడియో కూడా అక్కడక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే తీశాను, ఎక్కువైతే తీయలేదనమాట. అది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. పిల్లలు లేని వారికైతే అక్కడికి వెళితే పిల్లలు ఖచ్చితంగా కలుగుతారండి, ఇది నమ్మకంతో చెప్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ కూడా వీడియోస్ పెట్టినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది, కమెంట్స్ కూడా చేశారండి. మరలా కొందరు కమెంట్స్ చూస్తారు బాగోదని చెప్పేసి కొందరు డిలీట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళు కమెంట్స్ పెట్టిన ప్రతి ఒక్క కమెంట్కి నేను రిప్లై అయితే ఇచ్చానండి. ఆ వీడియో తొందరలోనే అంటే నెక్స్ట్ వీడియో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా అందులో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ముందున్న వీడియోస్ కూడా చూడండి ఒకసారి, ఇంకా అందులో బాగా చెప్పాను అనమాట, ప్రతిదీ వివరించాను. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఇయర్ ఎలాగో వీడియో షేర్ చేశాను కదా అని చెప్పేసి ఇప్పుడైతే ఎక్కువగా షూట్ చేయలేదండి, తక్కువగానే షూట్ చేశాను. వీలైనంత వరకు ఇందులోనే చెప్పడానికి కూడా ట్రై చేస్తాను. ఆ వీడియోస్ ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. పిల్లలు లేని వారికి ఖచ్చితంగా సంతానం అయితే కలుగుతుంది, నాది గ్యారంటీ 100కి 100% అండి. అందులో కూడా కొన్ని నియమాలు అయితే ఉన్నాయి, అవి కూడా పాటిస్తేనే మనకు ఖచ్చితంగా పిల్లలు కలుగుతారు. మనము నిష్టగా ఉన్నట్లయితే ఖచ్చితంగా కలుగుతారండి, అందులో ఎటువంటి అనుమానము లేదనమాట.
దీపారాధన కూడా చూశారు కదా, సింపుల్గానే చేసుకున్నాను. ఉన్న పూలతో అలంకరించేసి పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు గురువారం కదండి, 5వ గురువారం అనమాట. నాకు పూజ సాయిబాబా గారి దివ్య పూజ, అది ఈవినింగ్ టైం అయితే చేసుకుంటాను. మార్నింగ్ టైం అయితే ఇది పోస్ట్ చేస్తున్నానండి. ఫ్లవర్స్ ఇవన్నీ తెచ్చుకోవాల్సినవి ఉన్నాయి, తెచ్చుకొని ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవాలి. 5 గురువారాలు పూర్తవుతాయి అన్నమాట. అన్నీ కూడా నమ్మకంతో చేస్తే ఏదైనా పని ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. కానీ మనకి ఇక్కడ నమ్మకము, పూజ చేసుకునేటప్పుడు భక్తి ఎక్కువ ఉండాలన్నమాట. భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే ఖచ్చితంగా అనుకున్నవే జరుగుతాయి. అందులో మళ్ళీ మనం పూజ చేసేసుకున్నాం, మనం అనుకున్నాము, మనం స్టార్ట్ చేసేసాము, జరగాలి అంటే అది కాని పని అండి. అలా ఏమి జరగదు. ఓపికగా ఉండాలి, వెయిట్ చేయాలన్నమాట. వెయిట్ చేస్తేనే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది, అందులో ఎటువంటి డౌటు లేదనమాట. నేను కూడా చాలా వరకు యూట్యూబ్ కూడా వ్యూస్ తక్కువ వస్తున్నాయి కదా, నిజంగా చెప్తున్నానండి, ఆపేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఎందుకన్నాను అంటే మంచి రోజు మంచి కన్నా చెడే తొందరగా వ్యాపిస్తుందని. ఇప్పుడు చూపిస్తాను చూడండి. మొక్కలు నాటి జస్ట్ బిఫోర్ ముందే అండి, ముందు రోజే అనమాట. తర్వాతే వీడియో షూట్ చేశాను, బాగా ఫ్లవర్స్ వచ్చాయి కదా అని చెప్పేసి. ఇందులో మనకి నేను జస్ట్ ఒక రోజు ముందే అండి నాటాను. ఏంటి అంటే ఇందులో మనకు అప్పుడే కలుపు మొక్కలు అంటే చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేసాయి. ఇందులో కలుపు మొక్కలు అంటే ఒక్క రోజే కదా అండి, చూసారు కదా, మీకు ఇక్కడ కనిపిస్తూనే ఉంటాయి. నేను మా హస్బెండ్ని అడిగాను అనమాట, ఎందుకు బావా ఇలా ఒక్కరోజు ముందే కదా నాటింది, అప్పుడే ఇలా వచ్చేసాయి ఇవి కలుపు మొక్కలు అంటే, తను అన్నారు, మా మంచి కన్నా చెడే తొందరగా వ్యాపిస్తుంది అంతటా కూడా, మంచి ఎవ్వరు అంత తొందరగా గుర్తించరు, చెడు అయితే తొందరగా వ్యాపిస్తుంది, అందరూ గుర్తిస్తారు అన్నారనమాట. నిజమే కదా అండి. చూడండి, ఇవి జస్ట్ ఒక ముందు రోజు, ఈ షూట్ చేసే ముందు రోజు మాత్రమే నేను ఇవి నాటాను. అప్పుడే ఎంత తొందరగా వచ్చాయో చూడండి. ఇవి ఉన్నట్లయితే మనకి టేబుల్ రోజా మొక్కలు కూడా ఎక్కువ రావండి. అందుకే ఇవన్నీ తీస్తూ షూట్ చేశాను అనమాట. తీసాను తర్వాత తను అన్నది కూడా నిజమే కదా, నాకు కూడా నిజమే అనిపించింది. చూడండి, అంతే కదా, తొందరగా వ్యాపిస్తుంది చెడు అనేది, మంచి ఎవ్వరు గుర్తించరండి అంత తొందరగా. అందుకే మన జీవితంలో కూడా ఇలా జరుగుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.